Hi hi.
hi అండి.
అందుకని చెప్తున్నా నేను.
Hi friends,
అయిపోయింది.
hi friends, bye.
ఇలా సరిగ్గా పట్టకుండా బాయ్ చెప్తున్నారు ఏందా అనుకోవాలి.
భద్రావతి సమేత భావనారుషి స్వామి వారికి అమ్మవారికి చలిమిడి తయారు చేస్తున్నాం. బస్తా బియ్యం చలిమిడి తయారు చేస్తున్నాం.
Bhavanachi స్వామి వారి వారికి సాయి.
భద్రావతి అమ్మవారికి సారి సారికి ఇవ్వడానికి అమ్మవారికి చలిమిడి.
ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ భద్రావతి సమేత శ్రీ భావనా ఋషి స్వామివారి దేవస్థానం చీరాల పేరాల. ఈ దేవస్థానం నిర్మాణం జరిగి వంద సంవత్సరములు అవుతున్న కారణంగా శ్రీ భ్రమరాంబికా సేవా సమితి ఆధ్వర్యంలో శ్రీ భద్రావతి అమ్మవారికి ఆషాఢం సారె జరిపించడం జరిగిందండి. అయితే శ్రీ భద్రావతి అమ్మవారికి సారె కార్యక్రమం అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా జరిగిందన్నమాట. ఆ వీడియోని ఇంతకుముందు అప్లోడ్ చేశాను. ఈ కార్యక్రమం ఇంత ఘనంగా జరిపించడానికి సహకరించిన దేవస్థాన కమిటీ సభ్యులకి, దాతలందరికీ ధన్యవాదాలు. అయితే అమ్మవారికి సారె జరపడం అంటే ముందుగా గుర్తుకు వచ్చేది చలిమిడే కదా. ఆ విధంగా ఈ వీడియోలో ఇరవై ఐదు కేజీలు బియ్యం చలిమిడి చేయడం, తర్వాత వచ్చిన ముత్తైదువులందరికీ పసుపు, కుంకుమ, తాంబూలం ప్యాకింగ్ చేయటం మొత్తం ఈ వీడియోలో చూసేద్దామండి. ఇక్కడ బెల్లం దంచుతున్నారన్నమాట. ఇరవై ఐదు కేజీలు బియ్యంకి పద్దెనిమిది కేజీలు బెల్లం మొత్తం కొట్టి ఒక గిన్నెలో వేస్తున్నారు. అయితే ఇప్పుడు వదిన వాళ్ళ మాటల్లో వినండి, చలిమిడికి ఏమేం కావాలి అన్నది.
ఎన్ని కేజీలు బెల్లం ఇదంతా?
మొత్తం
అది పదిన్నర కేజీ,
మొత్తం
పదిన్నరను ఆ యొక్క ఏడున్నర, మొత్తం పద్దెనిమిది కేజీలు,
ఏడున్నర.
పద్దెనిమిది కేజీలు బెల్లం. ఎన్ని కేజీలు బియ్యం చలిమిడికి?
పాతి కేజీ.
పాతి కేజీలు బియ్యం చలిమిడికి.
బియ్యం ఎన్ని సరివిడికి?
పాతి కేజీలు,
పాతి.
పాతి కేజీలు బియ్యం చలిమిడికి. అది పద్దెనిమిది కేజీలు బెల్లం.
పద్దెనిమిది కేజీలు బెల్లం,
తర్వాత కొబ్బరి ఎన్ని కేజీలు?
నాలుగు కేజీలు.
నాలుగు కేజీలు కొబ్బరి.
అమ్మ మన సీక్రెట్లన్నీ చెప్పేస్తున్నావు అమ్మ.
తర్వాత
నాలుగు కేజీలు నెయ్యి,
నాలుగు కేజీలు నెయ్యి,
యాలకులు కూడా పావు కేజీ.
యాభై కేజీలు యాలకులు వంద గ్రాములు, జీడిపప్పు రెండు కేజీలు,
యాలకులు వంద గ్రాములు, జీడిపప్పు రెండు కేజీలు
జీడిపప్పు రెండు కేజీలు,
రెండు కేజీలు. ఇంకా ఇంకా చలిమిడికి ఏం అవసరం అవుతాయి?
కొబ్బరి కొబ్బరి జీడిపప్పు చెప్పు.
జీడిపప్పు రెండు కేజీలు, కొబ్బరి
కొబ్బరి చెప్పిందా? కొబ్బరి చెప్పాలా?
కొబ్బరి నాలుగు కిలోలు చెప్పాను.
నాలుగు కేజీలు.
ఓకేనా?
Okay, thank you.
తీసేసాను. మీరు సరివిడి కూడా పెట్టారు.
ఒకసారి ఇటు చూడండి.
విన్నారు కదండి, ఇరవై ఐదు కేజీలు బియ్యం చలిమిడి చేయటానికి బెల్లం పద్దెనిమిది కేజీలు, ఎండు కొబ్బరి నాలుగు కేజీలు, నెయ్యి నాలుగు కేజీలు, జీడిపప్పు రెండు కేజీలు, యాలుకలు వంద గ్రాములు, ఇవి మొత్తం వేసి చలిమిడి తయారు చేశారండి. ఎంత చాలా బాగుంది. ఎంత బాగుందనేది మీరు ఈ వీడియోలో చూస్తారు. ఖచ్చితంగా మీరు కూడా అనుకుంటారు చాలా బాగా కుదిరింది చలిమిడి అని. సునీత వదిన గారి ఇంట్లో చలిమిడి చేశామండి. ఇది సునీత వదిన గారి ఇల్లు అనమాట. అయితే ఈ ప్యాకింగ్ చేయటం, చలిమిడి చేయటం, షాపింగ్ మొత్తం కావాల్సినవన్నీ తీసుకురావటం మొత్తం ఒక వారం రోజులైతే పట్టింది. ఎంత సమయం పట్టినా అమ్మవారికైతే అంతకన్నా అద్భుతంగా అమ్మవారి సారే కార్యక్రమం జరిగినందుకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడైతే బెల్లం మొత్తం కొట్టేసి ఒక పెద్ద గిన్నెలో వేశారు. ఇప్పుడు ఈ గిన్నెని పొయ్యి మీద పెడతారన్నమాట. కొంచెం నీళ్లు వేశారు, ఒక హాఫ్ లీటర్ అలాగా. దీన్ని క కరగబెడతారు. మనం పొయ్యి వెలిగించే ముందుగా వినాయక స్వామి వారిని తలుచుకుంటాం కదండి. ఆ విధంగా ఇక్కడ స్వామివారికి పసుపు రూపంలో వినాయక స్వామివారిని చేసి ఒక తమలపాకులో పెట్టి స్వామివారికి నైవేద్యంగా బెల్లం పెట్టారు. ఆ తర్వాత చలిమిడి చేయటానికి పాకం పెట్టడానికి గిన్నె పొయ్యి మీద పెట్టారు. ఇంకా అక్కడ పాకం కాగుతూ ఉన్నది, బెల్లం అంటే కరుగుతూ ఉన్నదన్నమాట. ఈలోపు లోపల స్టవ్ మీద రవ్వ లడ్డూలు చేయడానికని రవ్వ వేగి వేగిస్తున్నారు, రవ్వ వేపుతున్నారన్నమాట. బాగా రవ్వ వేగిన తర్వాత ఇందులో ఎండు కొబ్బరి కూడా వేశారు పొడి. అది కూడా వేగిన తర్వాత ఇంకా గిన్నెని దించేశారు. దించిన తర్వాత పంచదార వేశారనమాట. వేడివేడి రవ్వలో పంచదార వేసేసి బాగా కలిపిన తర్వాత అందులో పాలు పోస్తున్నారు ముద్ద రావడానికి. వేడి అంటే వేడి పాలే కానీ అంత బాగా వేడి కాదనమాట. పాలు పోసి అందులో జీడిపప్పులు, యాలుక్కాయలు యాలుక్కాయల పొడి వేసి బాగా కలిపి రవ్వ లడ్డూలు చేస్తున్నారు. ఇవి కూడా అమ్మవారికి రేపు సారే అప్పుడు తీసుకువెళ్ళడానికి అనమాట.
ఆడపిల్లకి పెళ్ళైన తర్వాత పుట్టింటి సారే అని ఇస్తాం కదా, ఆ విధంగా చలిమిడి చేస్తాం. అప్పుడు ఇంత చలిమిడైతే చెయ్యం, రెండు మానికలు లేదా నాలుగు మానికలు. తర్వాత శ్రీమంతానికి చలిమిడి చేస్తాం. అప్పుడు ఇంత చలిమిడైతే చెయ్యం. అప్పుడు కూడా అంతే, నాలుగు మానికలు రెండు మానికలు మనం పిలుచుకునే దాన్ని బట్టి చేస్తూ ఉంటాం. అయితే పాతిక కేజీల చలిమిడే కాదండి, యాభై కేజీల చలిమిడైనా అరిసెలైనా ఎంత పెద్ద వంటలైనా సరే చాలా అంటే చాలా ఈజీగా చేసేయగలరండి వదిన వాళ్ళు. చాలా బాగా చేస్తారనమాట వంటలు.
కూరలైనా వంటలైనా ఈ విధంగా పిండి వంటలైనా చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా అంత బాగా చేస్తారు. ఇప్పుడైతే బెల్లం కరిగింది. బెల్లం కరిగేలోపు రవ్వ లడ్డూలు పూర్తిగా చుట్టేసి పక్కన పెట్టేశారు. బెల్లం నీళ్ళని ఈ విధంగా వడకడుతున్నారు. బెల్లం నీళ్ళు ఈ విధంగా వడకట్టడం వల్ల అడుగున ఉన్న డస్ట్ అంటే గడ్డి పరకలు అలా ఉంటూ ఉంటాయి అన్నమాట, పీచుల్లాగా. ఆ విధంగా ఉన్నాయన్నీ మనం వడకట్టే స్టైనర్లో ఆగిపోతాయి. పాకం అయితే నీట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ పాకాన్ని మరలా పొయ్యి మీద పెట్టి ఈ విధంగా తిప్పుతూనే ఉండాలి పాకం వచ్చే వరకు. తిప్పడం అయితే ఆపకూడదన్నమాట. ఆపితే అడుగున గడ్డ కట్టడం, మాడిపోవడం అలా జరుగుతుంది. అందుకని చలిమిడికి పాకం పడుతున్నాము అంటే ఆపకుండా పాకం వచ్చే వరకు తిప్పుతూనే ఉండాలి. అందువల్ల ఒకళ్ళం మార్చి ఒకళ్ళం ఈ విధంగా తిప్పుతూనే ఉన్నాము. బాగా ఈ విధంగా నొరగొచ్చింది. నొరగొచ్చినప్పుడు మనం ఒక ప్లేట్లో నీళ్లు తీసుకొని పాకం వచ్చింది లేనిది చూడాలి. నీళ్ళల్లో వేస్తే అర్థమైపోయిద్ది, ఉండకట్టిద్ది అనమాట పాకం. అలా ఉండకడితే పాకం వచ్చినట్టు. ఇలా ప్లేట్కి వేసి కొడితే మనకి టంగును మోగిద్ది, అప్పుడు పాకం వచ్చినట్టు. ఇప్పుడు వదిన చూస్తున్నారు, పాకం వచ్చిందనమాట. ఇంకా ఆపేసేసి ఇందులో యాలుక్కాయల పొడి, స్టవ్ ఆఫ్ చేసేసారు. యాలుక్కాయల పొడి, బియ్యపిండి, ముందుగా వేయించి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, నెయ్యి మొత్తం వేసి ఈ విధంగా తిప్పుతూ ఉన్నారు. తిప్పడం ఆపామంటే మళ్ళీ గడ్డగట్టిపోతుంది, అంటే గట్టిగా అయిపోతుంది. అందువల్ల తిప్పుతూనే ఉండాలన్నమాట. నాలుగు కేజీలు నెయ్యి అయితే వేశారు. చివరిలో ఒక కవర్ ఉంచి కరగబెట్టి పోసారనమాట నెయ్యిని. అప్పుడు ఏంటంటే బాగా పల్చగా వచ్చింది, పిండి మొత్తం పట్టింది, పిండి సరిపోయింది. బెల్లానికి బియ్య పిండికి మొత్తం కరెక్ట్గా సరిపోయింది. ఇంకా కొంచెం ఒక కేజీ ఆ విధంగా బియ్య పిండి అయితే మిగిలింది. మనం ఎప్పుడైనా చలిమిడికి బియ్య పిండి పట్టించుకునేటప్పుడు కేజీ కాదు రెండు కేజీలైనా సరే ఇంట్లో ఉంటుంది, బియ్య పిండి అయితే ఎక్కువ పట్టించుకోవాలి. అలా పట్టించుకుంటే ఏంటంటే మనకి పాకం ఒకవేళ లేత పాకం అయితే పిండి ఎక్కువ పడుతుంది, ముదురు పాకం అయితే ఇంకా మనం పట్టించింది సరిపోతుంది. ఏ విధంగా అన్నా కానివ్వండి, పాకం పట్టే వాళ్ళని బట్టి ఉంటుంది. అప్పుడు మనం పిండి కనుక ఒక రెండు కేజీలు ఎక్కువ పట్టించుకున్నామంటే మనకి ఆ ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. ఇక్కడైతే ఇంకా రెండు కేజీలు కేజీన్నర పిండి దాకా మిగిలింది, ఇంకా వేయలేదనమాట. చలిమిడి గట్టిగా అయిపోయిద్ది అని చెప్పేసి చలిమిడి తిప్పేటప్పుడు అర్థమైపోతుందనమాట మనకి ఎంత లూజ్ కావాలి ఎంతవరకు అని చెప్పేసి. ఆ విధంగా ఆపేసేసారు పిండి వేయడం.
ఇంకా ఇప్పుడు ఇలా చలిమిడి వచ్చిన దానిలో ఇంకొక పావు కేజీ నెయ్యి అయితే కరగబెట్టి పోసేశారు. అప్పుడు చలిమిడి ఇంకా బాగా వచ్చిందనమాట. అది స్మూత్గా వచ్చింది, చాలా బాగుంది. చూశారు కదండి చలిమిడి ఎంత బాగా కుదిరింది అనేది, చాలా బాగా కుదిరింది అనమాట. నేను అందుకేనండి ముందే అన్నది, పాతిక కేజీల చలిమిడే కాదు యాభై కేజీల చలిమిడైనా సరే చాలా ఈజీగా చేసేయగలరు వదిన వాళ్ళు అని. అయితే చలిమిడి చేసేటప్పుడు కొంచెం కానివ్వండి ఎక్కువ కానివ్వండి, పాకం తిప్పడానికి అందులో పాకంలో బియ్యపిండి వేసి తిప్పేటప్పుడైతే మనం ఆడవాళ్ళమైతే కొంచెం కష్టం అండి. ఎక్కువ చేసే వాళ్ళకైతే అలవాటు, మనమైతే తిప్పలేమన్నమాట. ఈ విధంగా ఎక్కువ కాబట్టి పిల్లలు ఉండాలి, మగ పిల్లలు ఉంటే ఎవరైనా సరే, పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా వాళ్ళైతే చాలా ఈజీగా తిప్పేయగలరు. ఇప్పుడు పిల్లలు ఉన్నారు కాబట్టి తిప్పగలిగారు అంత చలిమిడి. ఇంకా మామూలుగా మాకైతే కొంచెం కష్టమే అయ్యేది. రేపు ఉదయమేనమాట అమ్మవారికి సారే, ముందు రోజే కదా చలిమిడి చేసేది, ఒక్క నిద్ర చేస్తే సరిపోతుంది చలిమిడి. ఆ విధంగా రేపు ఉదయం అమ్మవారి సారి కదా అని చెప్పి ఈ విధంగా చలిమిడి పనులు, ప్యాకింగ్ పనులు ఉంటాయని చెప్పేసి పిల్లలందరూ వచ్చేసారు. శ్రీ భ్రమరాంబికా సేవా సమితి సేవా సభ్యులైతే అంతటా ఉన్నారండి. ఇరవై వేల మంది సభ్యులు అన్ని ఊర్లలో ఉన్నారన్నమాట. ఆ విధంగా గుంటూరు నుంచి, విజయవాడ నుంచి, ఒంగోలు నుంచి, నెల్లూరు నుంచి, తిరుపతి నుంచి, అన్ని ఊర్ల నుంచి, బాపట్ల నుంచి, అన్ని ఊర్ల నుంచి సేవా సభ్యులైతే ఈ కార్యక్రమంలో పాల్గొనటానికి వస్తున్నారు. చాలా బాగా జరిగిందనమాట. అందరూ వచ్చారు. ఇంకా ఆ విధంగా పిల్లలందరూ ముందే వచ్చారనమాట. ఇంకా పిల్లలు ఉండబట్టి ప్యాకింగ్లు కానీ చలిమిడి చేయటం కానీ ఇబ్బంది లేకుండా అయిపోయిందండి. ఇంకా రేపు ఉదయానికి పసుపు కుంకుమ ఇవి కూడా అయిపోయిన వెంటనే ఇవి కూడా ప్యాకింగ్ చేసేస్తున్నాము. పసుపు కుంకుమ ఇంకా అన్ని ప్యాకింగ్లు చేసేసి పక్కన పెట్టేశాము.
ఆడపిల్లకి సారె ఇచ్చేటప్పుడు సారె ఇచ్చే సామాగ్రిలో చిలక ఉంటుందండి. మా సైడు అంటే మా సైడు అంటే నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను అనమాట. మా అమ్మ వాళ్ళది గుంటూరు. అక్కడ పెళ్ళి అయిన ప్రతి వాళ్ళు సారె తీసుకొని వచ్చినప్పుడు
ప్రతి ఇంటికి వచ్చి పసుపు, కుంకుమ, సున్నిపిండి, ఏదైనా స్వీటు, చిలక, చలిమిడి అన్నీ ఇస్తూ ఉంటారు. ఆ విధంగా అందులో సారే వస్తువుల్లో చిలక ఉంటుందన్నమాట అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. అట్లాగే అదేవిధంగా ఇక్కడ మా అత్తయ్య గారి ఇంటి దగ్గర కూడా చిలక ఉన్నది. ఇంకా అమ్మవారికి సారే అంటే ముందుగా చలిమిడి, ఆ తర్వాత చిలకలు గుర్తుకు వచ్చినాయి. ఇంకా అమ్మవారికి వేసే వస్తువుల్లో
పంచదార చిలక ఒకటన్నమాట. అయితే అమ్మవారికి ఏమేమి వస్తువులు తాంబూలంగా ఇస్తున్నామో
తాంబూలంలో ఏం వేస్తున్నారు సునీత గారు?
హాయ్.
ఒకసారి సునీత వదిన గారి మాటల్లో విందామండి.
భద్రా భద్రావతి అమ్మవారికి ఆషాఢ మాసంలో సమర్పించే సారి వేసే వస్తువులు, అమ్మవారికి సమర్పించే వస్తువులు పసుపు, కుంకుమ, పసుపు దారము, నల్ల పూసలు, అమ్మవారికి నల్ల పూసలు,
సారీలో వేసి తాంబూలంలో వేసి నల్ల పూసలు, ఎర్ర ఒకటి ఎర్ర పూస,
ఎర్ర పగడము, గోల్డ్ రంగు సీసా అమ్మవారికి ఇష్టమైనది, చిలక, బొట్టు బిళ్ళ ప్యాకెటు, చలిమిడి, ఆకు వక్క పండు, డబ్బా.
చిలక, తాంబూలం, పండు, డబ్బా అవన్నీ అమ్మవారికి సమర్పించి ఆ తాంబూలంగా.
ఇందులోనే గాజులు అన్నీ వేసి ఈ విధంగా ప్యాకింగ్ చేసి వచ్చిన ముత్తైదువులందరికీ తాంబూలంగా ఇస్తామన్నమాట.
ఏం చేస్తున్నావు కిరణ్?
అమ్మవారికి సారెకి సంబంధించిన తాంబూలం రెడీ చేస్తున్నా.
ప్యాకింగ్.
ఈ బాక్సులు మొత్తం నాలుగు వందల బాక్సులు అన్నమాట. అన్నీ హోల్సేల్ షాప్లోనే తీసుకున్నాము. బాక్స్ వచ్చేసి ఇరవై రూపాయలు అలా పడింది.
భద్రావతి అమ్మవారికి.
ఇంకొక రెండు రూపాయలు ఎంత తక్కువ పడి ఉంటుందేమో. అయితే క్వాలిటీ బాగుందన్నమాట, చాలా బాగుంది. ఇంకా ఈ వస్తువులన్నీ అందులో పడతాయి కదా, బాక్స్ ఈ విధంగా నీట్గా ఉంటుందిలే ఇస్తే అని చెప్పేసి తీసుకున్నాము.
శివలక్ష్మికి ఒక గోతంలో వేసే, అప్పుడు నీకు ఈజీ అయిపోతుంది.
అట్లానే అట్లానే అదే అంటున్నా, ఎవరు యాభై వాళ్ళ చేసి ముళ్ళేసి పేర్లు రాస్తాను.
రేపు పొద్దున మళ్ళీ లెక్క పెట్టి ఇవ్వక్కర్లేదు. ఇచ్చే అంతే, అలా చేసుకో. వాళ్ళు డైరెక్ట్గా వచ్చేస్తారా స్టేషన్కి?
ఈ పేర్లు వేయాలమ్మా,
అమ్మాయి తీసుకురావాలి వెళ్ళి.
గాజులు వేయాలా?
అరవింద్ వెళ్ళాలా స్టేషన్కి?
వస్తారు, మాట మాట్లాడు, వాళ్ళ పనిలో తెలిసి మన లోపల వచ్చారు. మరి వీటిలో వేస్తున్నారా మిగతావి?
ఉన్నాయి ఇంకా అయిపోయింది.
ఇలాగే
శ్రావణ మాసం కాదండి, ఆషాఢ మాసం. ఇంకా అమావాస్య ముందు ఏకాదశి అంటుంది.
శ్రీ భ్రమరాంబిక సేవా సమితి ఫౌండర్ శ్రీమతి మహాలక్ష్మి మేడం గారండి.
మంగళవారం ఇస్తున్నారు కాబట్టి మళ్ళీ మళ్ళీ చేస్తారేమో.
అమ్మ కూడా ఈ కార్యక్రమంలో నేను కూడా పాలు పంచుకోవాలి, మీరు ఇంతమంది చేస్తున్నారు, నేను కూడా ఒక్క రోజైనా వచ్చి మీతో పాటు చేయాలి అని చెప్పేసి వచ్చారన్నమాట. అమ్మ కూడా ఈ విధంగా ప్యాకింగ్ అవన్నీ చేస్తూ ఉన్నారు. చాలా హ్యాపీగా అనిపించింది మా అందరికీ.
ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగుండాలి అనే విషయం మహాలక్ష్మి అమ్మ దగ్గర చాలా అంటే చాలా నేర్చుకోవచ్చు అన్నమాట. మాతో ఎంతో ఆప్యాయంగా ఉంటూ వాళ్ళ ఫ్యామిలీలో నెంబర్లాగా మాతో మమ్మల్ని కలుపుకొని మాతో ఎంతో ఆప్యాయంగా మాట్లాడుతూ మాకు కూడా మా ఫ్యామిలీలో మా మనిషితో మాట్లాడుతున్నంత ఫీలింగ్ మాకు కూడా కలిగే కలిగే విధంగా ఉన్నామండి. చాలా అంటే చాలా హ్యాపీ అన్నమాట. శ్రీ భ్రమరాంబిక సేవా సమితి అంటే ఒక సమితి కాదు, ఒక కుటుంబం. అమ్మవారి సారే వీడియో లింకు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.